హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న కథ చెప్తా అలెగ్జాండర్ గుర్రం గురించి. మీకు తెలిసే ఉంటుంది. అలెగ్జాండర్ గుర్రం అంట, దానికి ఒక రోగం వచ్చిందంట, అసలు తిరుగులేని రోగం వచ్చిందంట. దానికంట ముక్కులంగా నోట్లంగా మొత్తం పురుగులు వచ్చి అది ఒక రోగం అంట, అది ఆ వైరస్ లాగా వచ్చిందంట. దానికి ట్రీట్మెంట్ అన్ని దేశాల నుంచి తెప్పించినా కానీ ట్రీట్మెంట్ దొరకలేదంట. ఒక్కడ చాలా దూరం స్పెషలిస్ట్ని పిలిపించారంట. పిలిపించినప్పుడు ఆయన వచ్చి ఈ పది రోజులకు మందులు ఇస్తా, ఈ తగ్గపోతే మటుకి మీరు ఆ గుర్రాన్ని చంపేటట్టుగా పర్మిషన్ అంటే మీరు ఒప్పుకోవాలని ఆయన చెప్తాడంట స్పెషలిస్ట్. అయితే ఆయన కష్టంగా ఒప్పుకుంటాడంట. ఒప్పుకున్న తర్వాత పది రోజులకి మందులు ఇచ్చిండు. ఈ పది రోజులకి ఇంక రోజంట ఇంక లేచిద్దేం ఇంక లేచిద్దేం ఈయన చూస్తాడంట. అలెగ్జాండర్ చూస్తుంటే వాళ్ళ ఇంట్లో ఒక మేక ఉంటుందంట. ఆ మేక వచ్చంటే లేరా రే నిన్ను చంపుతారు, లేరా నిన్ను చంపుతారు రోజు బతిలాడిద్దంట. ఇంకా లేరా లేరా నిన్ను చంపుతారు లేరా రోజు ఇంక అంటే రోజు రోజు ఇంకా తొమ్మిది రోజులు బతిలాడిందంట. ఇంకా ఇంజక్షన్ వేయటానికి దగ్గరగా ఇంకా అర్ధగంట అయితే ఇంకా ఆయన వచ్చి వేస్తాడంట. ఇంకా వచ్చి వేసే ముంగల ఈ గుర్రం రాజు వాళ్ళ నుంచి అలెగ్జాండర్ ఇంట్లో నుంచి వచ్చేకల్లా ఈ గుర్రం అంటే బయటికి పోయి హాయిగా మేస్తుందంట. అయితే అమ్మ నా గుర్రం లేచింది సావకుండా మంచిగా ఉందని ఈ తొమ్మిది రోజులు బదిలాడిన ఈ మేకను చూసినావా, మీ అందరికి పార్టీ ఇస్తానని ఆ మేకను తీసుకొచ్చి వీళ్ళందరికీ పార్టీ ఇచ్చిందంట. అందుకే ఎవరి జీవితం ఎప్పుడు ఎలా ఉండేది కూడా తెలియదు, అంటే ఎవరి సావు ఎవరికి కూడా తెలియదు. ఇన్ని రోజులు ఇది చచ్చిపోయిద్దని బతిలాడుతూ ఉంటుంది పాపం, కానీ దీని సావే దానికి అక్కడైంది. అదే అండి నీతి. ఓకేనా ఫ్రెండ్స్, నా కథ కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.